హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchenకి స్వాగతం అండి. నేను ఇప్పుడిప్పుడు కొంచెం క్యూర్ అవుతున్నాను. నేను కాలు ఆపరేషన్ చేయించుకున్నాను అన్నాను కదా, నీ రీప్లేస్మెంట్. కొంచెం ఇప్పుడిప్పుడు తగ్గుతుందండి. ఓకే, నేను ఇప్పుడు ఒకటి మంచి రెసిపీ చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇవి లెగ్స్ అండి, పాయ అంటారు కదా అవి. ఇవి ఆపరేషన్ అయిన వాళ్ళు ఇలా ఏ ఆపరేషన్ అయినా కానీ ఇది ఇలాంటి సూప్ చేసుకొని తింటే చాలా బలం అని అంటారు. ఓకే, అది ఎలా చేయాలో నేను చూపిస్తానండి. ఇది మా అమ్మ బాగా చేసేది, సేమ్ మా అమ్మ చేసినట్టుగా అదే పద్ధతిగా నేను చేస్తాను. కాకపోతే అప్పుడు కట్టెల మీద చేసేది, ఇప్పుడు మనం స్టవ్ల మీద చేసుకుంటున్నాం. ఓకే, అప్పుడు కుక్కర్స్ లేవు కదా, ఇప్పుడు మనం కుక్కర్లో చేసుకుందాం, అంతే తేడా. ఓకే అండి, వీటిని బాగా కడిగేసి శుభ్రంగా ఒక 5-6 సార్లు కడిగాము. కడిగిన తర్వాత ఇలా ఉన్నాయి. వీటిని పక్కన పెడతాము. ఇప్పుడు నేను ఒక కుక్కర్ తీసుకున్నానండి, దీంట్లోనే వండుతాను. దాంట్లో ఇంత ముక్క కొబ్బరి తీసుకున్నాను, సన్నగా తరిగాను. వీటిని వేయించుకోవాలి. చూడండి, కొబ్బరి వేగిపోయింది. ఇప్పుడు నేను స్టవ్ను బంద్ చేస్తున్నాను. ఇదే గిన్నెలో ఉంచుతాను. దీంట్లోకి కొంచెం షాజీరా వేస్తున్నాను, ఆ గిన్నె వేడికి వేడెక్కుతాయి. ఇదే గిన్నెలోకి ఒక 4 లవంగాలండి, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం జాజి పువ్వు, 2 ఇలాచీలు, ఒక 4-5 మిరియాలు, ఇవన్నీ వేసుకోండి. కొద్దిసేపు ఈ గిన్నెలను ఉంచితే వేడెక్కిపోతాయి. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకుందామండి. స్టవ్ వెలిగించానండి, కుక్కర్ పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో మనం తాలింపు వేసుకోవాలి. ఇప్పుడు నేను అది హాఫ్ కేజీ కొంచెం ఎక్కువ ఉంటుందండి, అంటే 4-5 ఉన్నాయి లెగ్స్. దానికోసం మనం కొంచెమే నూనె పడుతుంది. ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసా. మీరు ఎక్కువ తెచ్చుకుంటే ఈ లెక్కన మీరు ఎక్కువ వేసుకోండి నూనె. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, 2-3, మళ్ళీ వేస్తా. తర్వాత ఉల్లిపాయలండి. దీంట్లోకి హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోండి. తర్వాత ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందర మెత్తపడతాయి. ఇప్పుడు ఒకసారి కలిపేద్దాము. కలిపేసి నేను స్టవ్ కొంచెం సిమ్లో పెడతాను. పెట్టేసి మూత పెడతాను. మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత చూద్దామండి, అవి మగ్గిపోతాయి. వెయిట్ పెట్టట్లేదు, ఊరికే మూత పెట్టా. ఉల్లిపాయ వేగిందండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కసూరి మేతి వేసుకోండి. కొంచెం అండి కసూరి మేతి, మీరు ఫ్రెష్ది ఉంటే కూడా వేసుకోవచ్చు. దీన్ని కూడా కొంచెం వేపుకోండి.
వేపుకున్నాక ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేద్దాము. 1 టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ ఉందండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ రెండు కలపండి. అల్లం వెల్లుల్లి వేగిందండి, పచ్చివాసన పోయింది. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకోండి. మొత్తం 6 లెగ్స్ ఉన్నాయండి ఇవి. మీరు కారాలు ఉప్పులు అయితే మీ ఇష్టంగా వేసుకోండి, ఎంత ఘాటు తినగలుగుతారో దాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కారాలు ఉప్పులు వేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం ఎక్కువ వేసారండి ఉప్పు. 1 టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూను, పావు టీ స్పూను జీలకర్ర పొడి, కూరకు సరిపడినంత కారం అండి. నేనైతే ఇప్పుడు 2 టీ స్పూన్లు వేస్తున్నాను, తర్వాత చూసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక్క 2 నిమిషాలు దీన్ని ఇలాగే మూత పెడదాము. ఈ పచ్చి అంతా అంటే కారాలు అవన్నీ వాటికి పట్టుకోవడానికి సిమ్లో పెట్టండి స్టవ్. ఒక్క 2 నిమిషాల తర్వాత చూద్దాం. చూడాలండి ఒకసారి. ఇప్పుడు దీనికి సరిపడా నీళ్ళు వేసుకోండి. ఈ కర్రీ చాలా మంచిదండి, చాలా ఆరోగ్యానికి మంచిది. ఎప్పుడైనా చేసుకోవచ్చు. జలుబులు దగ్గులు అలాంటివి ఏమన్నా ఉన్నా బాగా క్యూర్ అవుతుంది. కొంచెం ఘాటుగా ఉంటుంది కదా, తినడానికి బాగుంటుంది. ఇంకా ఇట్లా సర్జరీలు చేసుకున్న వాళ్ళు కాళ్ళకి బలం రావాలంటారు కదా, ఇలా నీళ్ళు పోసుకోవాలండి ఎక్కువ. ఈ ముక్కలు మునిగినాక కూడా ఇంకా నీళ్లు ఉండాలి. చూసారా? ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి ఒక 7-8 విజిల్ వచ్చే వరకు మనం మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఇలా పెట్టేసి వెయిట్ పెడదాము. వెయిట్ పెడుతున్నా అండి. ఇది మన తెలంగాణలో చాలా స్పెషల్ అండి ఈ కర్రీ అయితే. ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరు. నాన్ వెజ్ తిన్న వాళ్ళు కంపల్సరీగా ఇష్టపడతారు. మా ఇంట్లో అయితే మేము బాగా లైక్ చేసుకుంటామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పూరీకి, చపాతీలకి, జొన్న రొట్టెలకి సూపర్ టేస్ట్ అండి ఆ కాంబినేషన్. మళ్ళీ ఇంకొకటి వైట్ రైస్లో బాగుంటుంది, బగారాకి అందులో బాగుంటుంది. ఇంకా జొన్న రొట్టెలకైతే అద్దరిపోతుందండి. ఒక్కసారి చేసుకొని చూడండి, మీకు అర్థమైపోతుంది. ఓకే అండి, నేను ఇది 5-6 విజిల్ వచ్చే వరకు నేను ఉంచి తర్వాత నేను తీసినప్పుడు మీకు చూపిస్తా. చూడండి, 6 విజిల్లు వచ్చాయి. తర్వాత కుక్కర్ చల్లగా అయిపోయింది.
బాగా ఉడికిందండి. మనకు ఉడికింది కూడా మనకు తెలిసిపోతుంది, లోపలికి వెళ్ళిపోతాయి అన్నీ. చూసారా, ఈ బోన్స్కున్న ఈ మటన్ అంతా ఊడొచ్చేసింది. ఇందులో మంచి రసం రావాలి అంటే ఈ బోన్స్ మెత్తగా అవ్వాలండి. అప్పుడే మనకి మంచి రసం వస్తుంది, బలమైన రసం అది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది మొత్తం తయారైన తర్వాత చల్లగా అయినాక ఒక లేయర్ లాగా పడుతుంది అనమాట పైన. అది సూపర్ ఉంటుంది అనమాట. అంటే పర్ఫెక్ట్గా తయారైనట్టు అట్లా లేయర్ కడితే. దీంట్లోకి ఇప్పుడు నేను స్టవ్ వెలిగిస్తానండి. ముందు స్టవ్ వెలిగించి ఇప్పుడు ఒక 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, కొత్తిమీర ఇవి వేసుకోండి. వేసుకొని తర్వాత ఇందాక మనము కొబ్బరి నేను నీళ్ళేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను, అది వేసేస్తున్నాను. వేసుకొని కలపండి ఒకసారి, అందులో కొంచెం నీళ్ళు పోయండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోండి, ఉప్పు కారాలు పడతాయి, ఎందుకంటే ఇది కొంచెం ఘాటుగా ఉండాలి, మనకి రంగు కూడా తెలిసిపోతుందండి. ఇప్పుడు నేను ఉప్పు కారాలు ఎలా ఉన్నాయో చూసి వేస్తాను. కారం పడుతుందండి, హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు మిక్సీ జార్ కడిగేసి కూడా కొన్ని నీళ్లు పోసాను, అది ఇంకా ఉడకడానికి. ఇప్పుడు దీనికి సరిపడా టేస్ట్ చూడండి, సాల్ట్ వేసుకోండి. దీనికి ఉప్పు కారాలు బాగుంటేనే టేస్ట్గా ఉంటుందండి, లేకపోతే అంత చప్ప చప్పగా బాగుండదు. ఇలా కలిపేసుకొని మళ్ళీ చూసుకోండి ఉప్పు కారాలు ఎలా ఉన్నాయో. సరిపోయిందండి. ఇప్పుడు మళ్ళీ నేను ఇది మూత పెట్టేసి మళ్ళీ ఒక 4-5 విజిల్ వచ్చేదాకా పెడతానండి. తర్వాత చూద్దామా, 4-5 విజిల్ వచ్చినాక మళ్ళీ చూద్దాము. కుక్కర్ చల్లగా అయిందండి, ఇప్పుడు తీసి చూద్దాము. అయిపోయిందండి కర్రీ. చూడండి ఎంత బాగా వచ్చిందో, పైన నూనె కూడా వచ్చింది. ఇలా ఉండాలండి. ఇలా చూస్తేనే మనకి స్టార్టింగ్లో రాళ్ళు బోన్స్ లాగా అనిపిస్తాయి కదా, బోన్స్ ఇట్లా గట్టిగా. ఇప్పుడు అయిపోయిన తర్వాత కొంచెం మెత్తపడతాయి అన్నమాట, అడుక్కి వెళ్ళిపోతాయి. చూసారా, ఈ బోన్కి పట్టుకున్న మటన్ అంతా ఊడొచ్చేసింది. ఇట్లా రావాలండి, ఇట్లా ఉంటే మంచిగా ఉడికినట్టు అనమాట. ఈ బోన్ చూసారా ఇక్కడ, అది బాగా ఉడికిపోతే ఇలా ఉంటుంది అనమాట. అంతే అండి, మంచి ప్రోటీన్ అయిన ఫుడ్ ఇది.
మా ఇంట్లో అయితే చాలా ఇష్టపడతారు. ఓకే అండి, దీంట్లో ఇంకా వేసేది మనది ఏది లేదు, అంతా ఓకే. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను. ఈ ఒక్కొక్క ముక్క తింటుంటే అండి ఎంత రుచిగా ఉంటుందో అసలు, చాలా బాగుంటుంది. ఈ బోన్స్ని కూడా నవలొచ్చండి. చూసారా, ఇలా రంగు మారాలి. ఇవి మెత్త మెత్తగా అయిపోయినాయి. వీటిని నవలి పిండి చేస్తారు, అంతగా ఉడకాలన్నమాట. ఉడికితేనే మనకి పాయ రసం చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే, నేను సర్వింగ్ బౌల్లోకి వేసుకుంటాను. చూసారు కదండి, పాయ ఎంత టేస్టీగా ఎంత ఈజీగా చేసుకోవచ్చో. చేసుకోండి మీరు కూడా, చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. నేను 2-3 సార్లు చెప్పాను, మీకు కూడా తెలుసు ఇది ఎంత మంచి ఫుడ్డో. ఓకే అండి, దీనికి కాంబినేషన్గా జొన్న రొట్టెలు చేసుకోండి, అద్దరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ మీ దగ్గర మీకు వస్తాయి. ఓకేనా? మా ఛానల్లో మంచి మంచి వంటలు ఉన్నాయండి, ఒకసారి చూడండి అవి కూడా. చూసారా, అసలు చూస్తుంటే ఎంత టెంప్టింగ్గా ఉంది, నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.